మేము నిన్న మార్నింగ్ తెప్పించుకున్న టిఫిన్లోకి ప్యాకెట్ చూడండి, JUMBO ప్యాకెట్. మేమైతే మామూలుగానే ఇడ్లీ, బజ్జీ, దోశ, గారి ఆర్డర్ చేసుకున్నాము. బట్ ఈ ప్యాకెట్ చూస్తే మాకు ఇందులో ఏమి ఇచ్చారో అయితే చాలా కన్ఫ్యూజ్ అయ్యాం ఫస్ట్. తర్వాత సాంబార్ ఇడ్లీ ఏమో అనుకున్నాం, సాంబార్ ఇడ్లీ కూడా ఉంది కదా అని. బట్ మేమైతే షాక్ అయిపోయాం తెలుసు ఓపెన్ చేసి. ఏమి ఇచ్చారంటే, ఆగండి అసలు ఫస్ట్ ఈ మూడు వస్తాయి కదా, ఈ మూడు తీయడానికి పావు గంట టైం పట్టింది తెలుసా. చాలా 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 కాంప్లెక్స్ ప్యాకింగ్. అంటే ఓకే రబ్బర్ బ్యాండ్ పెడతారు చాలా చోట్ల, బట్ రబ్బర్ బ్యాండ్ సేఫ్ కాదు అనుకుంటే తాడు చిన్నగా కట్టచ్చు కానీ ఇంత టైట్గా కట్టారు. ఇంకా సరే తీసేసరికి ప్యాకెట్ ఓపెన్ చేయగానే సాంబార్ స్మెల్ అయితే సూపర్ వచ్చింది తెలుసా. ఈ ఎక్కడ తెప్పించారో నాకు ప్లేస్ అయితే తెలియదు, కనుక్కొని కమెంట్స్లో పెడతాను చూడండి. బట్ ఈ సాంబార్ అయితే సూపర్, చాలా బాగుందన్నమాట. మీకు తెలుసు కదా హైదరాబాద్లో ఉన్నామని. నేను ఎల్ఐసి పని మీద హైదరాబాద్ వచ్చాను. ఇంకా సరే మా చెల్లి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కదా, న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చని వచ్చేసామన్నమాట. మా మదర్ వాళ్ళని రమ్మన్నాం కానీ వాళ్ళు రాలేదు, లేదు మేము ఎందుకు అని. ఇంక సరే మేమైతే రోజుకొక చోట నుంచి తెప్పించుకోవడం, రోజుకొక వెరైటీ వండుకోవడం. మధ్యలో నా ఎల్ఐసి పని ఉంది కదా, అందుకని కొంచెం మధ్య మధ్యలో వంట చేయడం కుదరని రోజున నాకు మా చెల్లికి కూడా ఇంకా పార్సెల్, జై పార్సెల్. అసలే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ కదా. ఇడ్లీలు అయితే ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి చూసారా. మామూలుగా ఇడ్లీ తినడానికే ఏడుస్తాను నేను, బట్ ఈ సాంబార్ కోసం ఇడ్లీ ట్రై చేద్దాం అనుకున్నాను. చట్నీ కూడా అయితే బాగుందండి. ఇంకా ఒక కప్పుడు సాంబార్ తోటి ఒక్క ఇడ్లీ తింటే చాలు, కడుపు ఫుల్గా నిండిపోవడం అయితే ఖాయం అసలు. అంత సాంబార్ టేస్టీగా ఉంది, ఇడ్లీ అంత పెద్దగా ఉంది. ఒక ప్లేట్కి 2 ఇడ్లీలే ఇచ్చారు కానీ ఒక్క ఇడ్లీ ఇస్తే చాలు తెలుసా. ఇది మీరు ఏ లొకేషన్ నుంచి వీడియో చూస్తున్నారు ఒక్కసారి నాకు సరదాగా వీడియో కమెంట్స్లో పెట్టేసేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు ఒక లైక్ ఇవ్వకపోతే నా కోసం కాకపోయినా ఇడ్లీ సాంబార్ చట్నీ కోసమైనా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా నా కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంత పెద్ద ఇడ్లీ తినాలంటే కష్టపడాలి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కష్టం ఎందుకు చెప్పండి. ఈజీగా ఇలా బటన్ నొక్కితే చాలు సబ్స్క్రైబ్ అయిపోతుంది. అన్ బటన్, ఆ బటనే మళ్ళీ నొక్కితే అన్సబ్స్క్రైబ్ కూడా అయిపోతుందని మాత్రం అనకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా న్యూ ఇయర్ని కూడా కొంచెం హ్యాపీ చేయండి. ఇంకొక 40 సబ్స్క్రైబర్స్ వస్తే 5000 సబ్స్క్రైబర్స్ అవుతారు. ఈ 2023లో 5000 కంప్లీట్ చేసిన టార్గెట్ వస్తుంది అనుకున్నాను, బట్ ఆ టార్గెట్ కంప్లీట్ అయ్యే లోపలనే 2023 అయితే అయిపోతుంది. గంటన్నరలో 40 సబ్స్క్రైబర్స్ ఎక్కడొస్తారు, కష్టంలే అంటున్నారు మా వారు కూడాను. సో ఇయర్ నా ఛానల్ నేను అనుకున్న దానికన్నా బాగా వెళ్ళిందని ఆనందించాలా. ఇంకొక 40 సబ్స్క్రైబర్స్ వస్తే 5000 అవుతారు కదా అని బాధపడాలి.